ఏమైంది ఏందిరా
ఏమైంది? ఏమైందిరా
ఆ?
హీరో హీరో కాదు నువ్వు అంతా కాదు చెప్పరా బే నువ్వు మొన్న ఎందుకు అట్లా
ఎవరికి ఎవరికి
ఛత్రి కింద ఛత్రిని
అన్నావు
అరే అరే తురే ఉన్నట్టున్నావురా
పట్టుకోలే సార్ మెల్ల ఛత్రి
అరే తురే కాదు కదా సార్లే కూడా అంట ఏం చేస్తావు ఆ.
ఎవరికి నాకా
నన్ను అరే భయ్ అరే తమ్ముడు అరే అరే మెంటల్ లేపాకు తమ్ముడు
భయ్ అరే అరే తురే మంచిగా మాట్లాడు అరే ఏందిరా
పెద్ద అని రెస్పెక్ట్ ఇస్తున్నా
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్ చిన్నపిల్లలరా మీరు వెళ్ళు వెళ్ళిపో
హీరో ఊరు కనిపించేస్తుంది అర్థమైందా బేటా నడు, చూసినా?
చే- చేయలేదు
అదే సార్ మా మా హీరో
హీరో
జరుగు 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 అరే ఇమ్రాన్ అరే అరే బట్టా ఏయ్. దమ్ముంటే ఆపుకోరా ఇమ్రాను నేను ఎట్లా హీరో గాను నేను కూడా వస్తాను
పట్టుకోరా కావద్దు పట్టుకుంటే వదిలేస్తారు చూడికే మళ్ళీ పుట్ట
ఏం డైలాగ్ రా ఏపిరా అరే ఆడ చూడరా ఏం హీరోరా ఏమైంది ఏందిరా
ఇట్లా వీళ్ళకి దమ్ముంటే పట్టుకోరా ఇమ్రాన్ ఏమైంది? ఏమైందిరా
ఆ?
హీరో హీరో కాదు నువ్వు అంతా కాదు చెప్పరా బే నువ్వు మొన్న ఎందుకు అట్లా
ఎవరికి ఎవరికి
ఛత్రి కింద ఛత్రిని
అన్నావు?
అరే అరే తురే ఉన్నట్టున్నావురా
పట్టుకోలే సార్ మెల్ల ఛత్రి
అరే తురే కాదు కదా సార్లే కూడా అంట ఏం చేస్తావు ఆ.
ఎవరికి నాకా
నన్ను అరే భయ్ అరే తమ్ముడు అరే అరే మెంటల్ లేపాకు తమ్ముడు
భయ్ అరే అరే తురే మంచిగా మాట్లాడు అరే ఏందిరా
పెద్ద అని రెస్పెక్ట్ ఇస్తున్నా
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్ చిన్నపిల్లలరా మీరు వెళ్ళు వెళ్ళిపో.
హీరో ఊరు కనిపించేస్తుంది అర్థమైందా బేటా నడు, చూసినా?
చే-
అదే సార్ మా మా హీరో
హీరో
జరుగు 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 అరే ఇమ్రాన్ అరే అరే బట్టా ఏయ్. దమ్ముంటే ఆపుకోరా ఇమ్రాను నేను ఎట్లా హీరో గాను నేను కూడా వస్తాను
పట్టుకోరా కావద్దు పట్టుకుంటే వదిలేస్తారు చూడికే మళ్ళీ పుట్ట అన్నారు
ఏం డైలాగ్ రా ఏపిరా అరే ఆడ చూడరా ఏం హీరోరా ఎక్కువ అవుతుందా ఏంది?
ఇట్లా వీళ్ళకి దమ్ముంటే పట్టుకోరా ఇమ్రాన్ నీదేంది ఎక్కువైతుందా ఏమేన్ ఏమేంద్రా
ఏందిరా
మా పేరు చుక్కలో చంద్రుడు.
ఆ, రా.
ఆ సార్
ఏందమ్మా వాడు హీరో ఎప్పుడు మీరేమో కూల్ చేయడు మంచిగుంది మీది.
దమ్ముంటే అరే ఆపులో మీ కన్నాలే దమ్ముంటే ఆపుకోరా ఇమ్రాను నేను ఎట్లా హీరో గాను నేను కూడా వస్తాను.
పట్టుకోరా కావద్దు.